జీవము కలిగిన దేవుని బిడ్డలారా, భూమిని ఆకాశమును కలుగజేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు సర్వలోకమును సర్వ సృష్టిని సమస్తం సృష్టించి పుట్టించిన దేవుడైన యేసుక్రీస్తు దేవుడు గొప్ప కార్యములు నా జీవితంలో చేసి దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, నా దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, నా రక్షకుడైన యేసుక్రీస్తు దేవుడు, నా విమోచకుడైన యేసుక్రీస్తు దేవుడు, నా సర్వ సంపాదనైన యేసుక్రీస్తు దేవుడు చేసిన మేలను బట్టి సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, నేను రెండు వేల పదహైదులో అమెరికా దేశానికి వెళ్ళాను. అమెరికా దేశానికి వెళ్ళటానికి నేను వీసా కోసం ఎంతో ప్రయాసపడి రకరకాలైన తిప్పలు పడి నేను వీసాని సంపాదించిన రెండు సంవత్సరాలు పట్టింది. అమెరికా దేశానికి వెళ్ళిన తర్వాత పదిహేను లక్షలు ఎదురుపలక మెత్తుకు తీసుకొని వచ్చాను. పదిహేను లక్షలు అమెరికా దేశానికి వెళ్ళటానికి ఐదు రూపాయలకి మెత్తి తీసుకొచ్చి అమెరికా దేశానికి వెళ్ళి సువార్తను ప్రకటించడానికి మాత్రమే పదిహేను లక్షలు అప్పు చేశాను. దేవునికి మహిమ కలుగును గాక. పదిహేను లక్షలు అప్పు తీసుకొని వెళ్ళి నన్ను ఎక్కడైతే వాక్యం చెప్పడానికి అమెరికా దేశంలో పిలిచారో వాళ్ళకి వెళ్ళి పది డాలర్లు, పదహైదు డాలర్లు, ఇరవై డాలర్లు అందరికీ వాక్యం చెప్పడం పంచుకుంటూ, ఆ వాక్యం చెప్పడం పంచుకుంటూ, వాక్యం చెప్పడం పంచుకుంటూ వచ్చింది. ముఖ్యంగా నన్ను పిలిచిన వ్యక్తి జెఫ్రీ జే విలియమ్స్ అని తాను పిలిస్తే చివరికి నా దగ్గర ఏడు డాలర్లు మిగిలితే నేను అమెరికా దేశం నుండి భారతదేశానికి వస్తున్నప్పుడు ఏడు డాలర్లు ఆయనకి ఇచ్చి క్షేమంగా అమెరికా అంతా సంచరించి మళ్ళీ క్షేమంగా నేను భారతదేశానికి తిరిగి వచ్చి నా సంఘ సభ్యులు కుటుంబ సభ్యులు కలుసుకోవటానికి యేసుక్రీస్తు దేవుడు నాకు మంచి కాపరై, గొప్ప కాపరై, ప్రధాన కాపరై నన్ను కాపాడి క్షేమంగా తీసుకొచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దుబాయ్ దేశానికి వెళ్ళాను. దుబాయ్ దేశానికి వెళ్ళి వాక్యం చెప్పడానికి వెళ్తే మూడు లక్షలు ఖర్చు వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. మూడు లక్షలు ఖర్చు వచ్చి తర్వాత దేవుని మహాకృపను బట్టి మా యొక్క సంఘ సభ్యులు అటు ఇటు కొంతమంది ఇబ్బందులు పడుతున్న వారు ఐదు మంది ఆడపిల్లలకి వివాహాలు పెళ్ళిళ్ళు చేశాను. ఐదు మంది ఆడపిల్లలకి నేను పెళ్ళిళ్ళు చేస్తే ఎనిమిది లక్షలు ఖర్చు వచ్చింది. మొత్తము వడ్డీతోనే కట్టడానికి పదమూడు లక్షలైంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పదమూడు లక్షలు అయిన తర్వాత మా సంఘ సభ్యులు కానీ కొంతమంది అప్పుల ద్వారా ఇబ్బంది పడుతున్నారు. అక్కడక్కడ ఫైనాన్స్ తీసుకొని వడ్డీలు తీసుకొని కట్టలేక ముప్పై వేలు, ఇరవై వేలు, నలభై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ అవి ఆ అప్పులు కూడా కట్టాను. అప్పులు ఎంత కట్టానంటే ఏడు లక్షల రూపాయలు అప్పు కట్టాను. దేవుని నామాన్ని బట్టి అప్పులు కట్టి వాళ్ళని ధైర్యపరిచి బలపరిచాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఇలాగనే దేవుని బిడ్డలారా, ఒక ఊర్లో నేను చర్చి కోసం పునాదేశాను. చర్చి కోసం ఫౌండేషన్ పునాదేస్తే పది లక్షలు ఖర్చు పెట్టాను, విడిచిపెట్టాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎంతో ఖర్చు. నేను సువార్త కూడికలు చేస్తున్నా, సువార్త మీటింగ్లు చేస్తున్నా, రకరకాలైన ప్రయాసపడుతూ అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ప్రభువుని యేసుక్రీస్తును మాత్రం మహిమపరుస్తున్నా, ప్రకటిస్తున్నా. డబ్బులు సంపాదించడానికి నేను దేవుని సేవకు రాలా, ఆస్తులు సంపాదించడానికి ప్రభువైన యేసుక్రీస్తు సేవ చేయడంలే. ఉండేది ఖర్చు పెడుతున్నా, నా అప్పులని తీర్చడానికి నా బిడ్డ నా కొడుకు పనిచేశారు, నా భార్య పనిచేసింది, నా చెల్లెలి ఇద్దరు అల్లుళ్ళు పనిచేశారు, నా తల్లి కూడా పనిచేసి చిట్టీలు వేసి అట్టేసి అప్పులు కట్టుకుంటా వచ్చి అప్పులన్నీ తీర్చబడ్డాయి. దేవునికి మహిమ కలుగును గాక. నేను క్రిస్మస్ సెలబ్రేషన్ రకరకాలుగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నా చేస్తున్నా యేసు ప్రభు సువార్త పరిచర్య చేస్తున్నా. ఎక్కడైనా సువార్త చెప్పటానికి, వాక్యం చెప్పటానికి ఎవరైనా పిలిస్తే పిలిస్తే నేను కారు కిరాయి తీసుకొని వెళ్తున్నా. నా ఖర్చు నేను పెట్టుకొని, నా నీళ్లు నా దాగి, నా అన్నం నా దాగి, నా అన్నం నా తిని ప్రభువైన యేసుక్రీస్తు సువార్తను ప్రకటించి నేను ఉచితంగానే వెళ్ళి వస్తున్నా. ప్రపంచ దేశాలకు వెళ్తున్నా, గ్రామాలు వెళ్తున్నా, జిల్లాలు వెళ్తున్నా, రాష్ట్రాలు వెళ్తున్నా, గ్రామాలు వెళ్ళి అనేక తాలూకులు, అనేక ప్రాంతము కూడా, రెండు రాష్ట్రాలు తిరుగుతున్నా, కర్ణాటక రాష్ట్రం కూడా తిరుగుతున్నా, తమిళనాడు రాష్ట్రం కూడా తిరుగుతున్నా, మహారాష్ట్ర రాష్ట్రం కూడా తిరుగుతున్నా. ఇలాగా తిరుగుతూ ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్తను ప్రకటించి ప్రకటించి ప్రకటిస్తూ ప్రభువైన యేసుక్రీస్తుని కనపరుస్తూ. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుడు, పరమాత్ముడనే దేవుడు. నా పాపముల కొరకు, నా దోషముల కొరకు, నా అతిక్రమల కొరకు ప్రభువైన యేసుక్రీస్తు కొరడా దెబ్బలు తిని కలవరి శిలువలో ఆయన బలియాగమై, ఆయన కలవరి శిలువ దహన బలయ్యాడు నా కొరకు, నా పాపముల కొరకు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దేవుని ఘనపరచాలి, ప్రకటించాలి. సిలువబడిన యేసుక్రీస్తుని ప్రకటించాలి, పునరుత్థానుడైన యేసుక్రీస్తుని ప్రకటించాలి, రెండో రాకడ రానైన యేసుక్రీస్తు దేవుని ప్రకటించి మహిమపరచడానికి నేను సువార్త సేవ చేస్తున్నా. చాలామంది సేవలు చేస్తున్నారు, సేవ సువార్త సేవ చేస్తున్నామని ట్రైనింగ్లు చేస్తున్నారు. బైబిల్ ట్రైనింగ్ బైబిల్ ట్రైనింగ్ నేర్పేది డబ్బులు సంపాదించమని నేర్పిస్తుంది బైబిల్ ట్రైనింగ్. ఆస్తులు సంపాదించండి బైబిల్ ట్రైనింగ్ నేర్పిస్తుంది. ఆస్తులు సంపాదించండి, కార్లు సంపాదించండి, బంగారు సంపాదించండి, ప్లాట్లు సంపాదించండి, ఇల్లు సంపాదించండి, భూములు సంపాదించండి, బంగారు నగలు సంపాదించండి, ప్రాపర్టీలు ఆస్తులు సంపాదించండి సంపాదించండి అని బైబిల్ ట్రైనింగ్ నేర్పిస్తుంది. బైబిల్ ట్రైనింగ్ చేసిన ప్రతి సేవకుడు కూడా కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించి, లక్షల రూపాయలు ఆస్తులు సంపాదిస్తున్నారు. భూములు, పొలాలు, కార్లు, బైకులు సంపాదించి సంపాదించి ఏమంటున్నారు? దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు అంటూ. ఏం చేస్తున్నారు చెప్పండి? దేవుని పిల్లలు ఇచ్చిన కానుకల ద్వారా ఆస్తులు సంపాదించి, దేవుని పిల్లలకి కానుకిస్తున్నారు సువార్త సేవ కొరకు. నాకు కూడా ఇస్తున్నారు. పది రూపాయలు ఇస్తున్నారు కానుక, ఇరవై రూపాయలు ఇస్తున్నారు కానుక, యాభై రూపాయలు ఇస్తున్నారు కానుక, వంద రూపాయలు ఇస్తున్నారు కానుక, రెండు వందలు ఇస్తున్నారు కానుక, ఐదు వందలు ఇస్తున్నారు కానుక. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త కొరకు, నశించే ఆత్మల కొరకు ఖర్చు పెట్టమని కానుకలు సేవకులకు ఇస్తే, నాతోటి జతపని వారు సేవకులు, బతుకున్న వారు, భూమి మీద బతుకున్న సేవకులు, పాస్టర్లందరూ కూడా కుప్ప చేసుకొని ఆస్తులు కొని, కార్లు కొని, బంగారు కొని, ఇల్లు కొని, పొలాలు కొని, ఆ ఆ కానుకలన్నీ కూడా జమేసి బ్యాంకులలో ఫిక్స్ పెట్టి, పోస్ట్ ఆఫీసులో ఫిక్స్ చేసి రకరకాలుగా దాపెడుతున్నారండి. తప్పు కాదు ఇది, చాలా తప్పు అండి. దేవుని సేవకులారా, ఈరోజు బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నాకు కూడా మస్తు ఆస్తి భూమి మీద ఉండండి. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఐదు కోట్ల ఆస్తి నాకుంది. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఐదు కోట్ల ఆస్తి ప్రాపర్టీ, భూములు, ప్లాట్లు, పశువులు, బంగారు, ఎండి, దొడ్లు, అనేకమైన పొలాలు, మొత్తం నాకు ఐదు కోట్ల ఆస్తి ప్రాపర్టీ నాకు ఉండే. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బైలో. ఇప్పుడు గాను అదే ఆస్తి గాను ఉంటే యాభై కోట్లు అవుతుందండి, యాభై కోట్లు అవుతుంది. కానీ నా దగ్గర యాభై కోట్లు లేవు, నా దగ్గర ఆ ఐదు లక్షలు లేవు, నా దగ్గర ఐదు వేలు లేవు. నేను దేవుని బిడ్డలారా నిత్యావసరతకు మాత్రమే అన్నము వస్త్రాలు కలిగి ఉన్నా. ప్రభుని యేసుక్రీస్తు కొరకు మా తాతలు సంపాదించిన ఆస్తి, మా నాయనలు సంపాదించిన ఆస్తిని ఖర్చు పెట్టాను, అమ్మాను, ఖర్చు పెట్టాను, సువార్తకి ఖర్చు పెట్టాను, నశించాత్మలకి ఖర్చు పెట్టాను, ప్రయాసపడి ఖర్చు ఖర్చు చేసుకుంటూ వచ్చానండి. ఇప్పుడున్న భూమి మీద బతుకున్న సేవకులందరికీ కూడా బైబిల్ ట్రైనింగ్ చేసి సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా, యేసు ప్రభు సేవ చేస్తున్నా, యేసు ప్రభు పరిచర్య చేస్తున్నా అని యేసుక్రీస్తు ప్రభు పేరు చెప్పి యేసు ప్రభు పేరుని దినామమ్ముతున్నారండి సేవకులు, పాస్టర్లు, నాతోటి జతపని వారు. రోజు యేసుక్రీస్తు ప్రభు పేరుని అమ్మి డబ్బులు సంపాదించి, కానుకలు సంపాదించి, ఆస్తులు సంపాదించి, పెద్ద సేవకుడు, పెద్ద సేవకుడు అంట. డబ్బు సంపాదిస్తే పెద్ద సేవకుడా, ఆస్తులు సంపాదిస్తే పెద్ద సేవకుడా? దళిద్రుడు, దళిద్రుడు. యేసు ప్రభు పేరు చెప్పి డబ్బులు సంపాదించే సేవకులారా మారు మనసు పొందండి. యేసు ప్రభు శిష్యుడు ఒక ఆయన యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభుని అమ్మి తప్పు చేశానని తెలుసుకొని ఉరేసుకొని చచ్చిపోయాడు. చదువుతలేరా, వింటలేరా? యేసుక్రీస్తు ప్రభుని ఒక్కసారి అమ్మాడు ఇస్కరియోతు యూదా అనే ఆయన శిష్యుడు, యేసు ప్రభు శిష్యుడు, అమ్మి తప్పు చేశానని ఉరేసుకొని ఆయన చనిపోయాడు. తెలుసుకున్నాడు తన తప్పు. ఈరోజు బతుకున్న సేవకులు, పాస్టర్లు, సువార్థికులు భూలోకంలో అందరూ కూడా ప్రతిరోజు యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామాన్ని అమ్మి యేసు ప్రభు పేరు మీద కానుకలు వసూలు చేసి, డొనేషన్లు వసూలు చేసి, చర్చిలు కడుతున్నామని, మీటింగ్లు పెడుతున్నామని రకరకాలైన డబ్బులు డబ్బులు వసూలు చేసి డబ్బు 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 అని జబ్బు నాతోటి సేవకులకి, పాస్టర్లకి దయ్యం పట్టినట్టు పట్టిందండి. డబ్బు డబ్బు అనే దయ్యం, డబ్బు డబ్బు అని ఒకటే డబ్బు కొరకే ప్రయాసపడుతున్నారండి సేవకులు. పాస్టర్లు ఈరోజు బతుకున్న వారందరికీ కూడా, భూలోకంలో బతుకున్న పాస్టర్లు మారు మనసు పొందండి, సువార్థికులు మారు మనసు పొందండి, రెవరెండ్లు బిషప్లు మారు మనసు పొందండి. ఆస్తు పాస్తులు సంపాదించిన వాడు వాడు సేవకుడు కాదు, వ్యాపారస్తుడు. డబ్బులు ఆస్తిపాస్తులు సంపాదించి, ధనాలు సంపాదించి, కోట్ల రూపాయలు సంపాదించి, పెద్ద పెద్ద కార్లు సంపాదించి, పెద్ద పెద్ద బంగ్లాలు సంపాదించిన వాడు సేవకుడు కాదు, సువార్థికుడు కాదు, దేవుని శిష్యుడు కాదు, దేవుని పనోడు కాదు. యేసుక్రీస్తు ప్రభు పేరు చెప్పి బిజినెస్ బిజినెస్ వ్యాపారం చేసిన వాడు. వ్యాపారం చేసి ప్రభుని యేసుక్రీస్తు నామాన్ని దూషణ పాలు చేసిన వాడు, ప్రభుని యేసుక్రీస్తు నామాన్ని అవమాన పాలు చేసిన సేవకులు సుఖభోగాల కొరకు సేవ చేస్తున్నారండి. సుఖభోగాలు కావాలా? సుఖభోగాలు సుఖభోగాలు కావాలా చెప్పండి సేవకులారా? అపొస్తలుడైన పౌలు గారు అన్నాడు, క్రీస్తు నిమిత్తం లాభకరమైనదాన్ని నేను క్రీస్తు కొరకు నష్టముగా ఎంచుకుంటుని. పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభు శిష్యులు, పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభు శిష్యులు ఆస్తులు సంపాయాల, డబ్బు సంపాయాల, ప్రభుని యేసుక్రీస్తుని సువార్తను ప్రకటించి హతసాక్షులైపోయారు. అపొస్తలుడైన పౌలు గారు క్రీస్తును ప్రకటించి క్రీస్తుని ఘనపరిచి, నేను లాభకరమైనదంతా క్రీస్తు నిమిత్తం నష్టం నష్టపోతున్నా నష్టంగా ఎంచుకున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. బైబిల్ చదువుతున్నారా? రెవరెండ్ అంటాడు, కానీ బిషప్ అంటాడు, కానీ ప్రవక్త అంటాడు, కానీ అపోస్తుడు అంటాడు. రకరకాలైన పేర్లు పెట్టుకొని మురుస్తున్నారు సేవకులు. గొప్ప పేర్లు, గొప్ప పేర్లు, గొప్ప సేవకుడు, పెద్ద సేవకుడు అనిపించుకోవటానికి భూలోకంలో ఈరోజు బతుకున్న సేవకులందరూ ప్రయాసపడుతున్నారు, తిప్పలు పడుతున్నారు. డబ్బు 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 అని డబ్బులు సంపాదించే జబ్బు పట్టిందండి సేవకులకి. చాలా జాగ్రత్త సుమి. ప్రభుని యేసుక్రీస్తుకి ప్రతి రూపాయి ఖర్చు ఖర్చు పెట్టేది, వ్యర్థంగా ఖర్చు పెట్టేది, సుఖభోగాలు ఖర్చు పెట్టేది క్రీస్తు క్రీస్తుకి లెక్క చెప్పాలి. ప్రభుని యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానైతున్నాడు, త్వరగా రాబోతున్నాడు. దేవుని బిడ్డలారా, నాకు చాలా ఆస్తులుండే, పొలాలుండే, డబ్బులుండే, ప్లాట్లుండే, అన్నీ ఉండే. మా అమ్మ మండల అధ్యక్షురాలుగా ఉండి కూడా మస్తు సంపాదించింది. కానీ అన్నీ ప్రభుని యేసుక్రీస్తు కొరకు లాభకరమైనంత నష్టపోయి ప్రభునేసుక్రీస్తుని ఘనపరచడానికి, ప్రభునేసుక్రీస్తుని మహిమపరుస్తున్న దేవుడు నాకు, నా పిల్లలకి, నా కుటుంబానికి ఆరోగ్యము ఆయుష్ కలగజేశాడండి. దేవునికి మహిమ కలిగిన యేసు ప్రభుకే మహిమ కలిగిన గాక. చాలామంది సేవకులకి గుండె జబ్బులు, హార్ట్ అటాకులు, రోగాలు, తెగుళ్ళు. చూడండి సేవకులు, పెద్ద పెద్ద సేవకులకి చాలామంది పెద్ద సేవకులు యాక్సిడెంట్లే తుగుడు తుగుడలే చచ్చిపోవడము. సేవకులు అండి యేసు ప్రభు సేవకులకి రకరకాలైన ప్రమాదాలు చిక్కులు పడుతున్నారు. గుండె జబ్బులు వస్తే గొంతు కానుండి అరికాల వరకు ఆపేస్తున్నాడు ఒక్కొక్క సేవకుడు. రోగాలకి ఒక్కొక్క సేవకుడు నెలకి యాభై వేలు ఖర్చు పెడుతున్నాడు ట్యాబ్లెట్లకి, సూదులకి, మందులకి, డాక్టర్లకి. ఎందుకంటే ఆ రోగాలు సేవకుడికి రోగాలు ఎందుకు వస్తున్నాయి, వ్యాధులు ఎందుకు వస్తున్నాయి? డబ్బు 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 సమకూర్చుకున్నావు కాబట్టి డబ్బుకు ఆస్తికి ఉన్నంత రోగాలు దేవుడు నీకు ఇచ్చాడు. మరి నాకు నా కుటుంబానికి రోగాలు లేవు, ఆస్తి లేదు, డబ్బు లేదు, ఇల్లు లేదు. ఇప్పుడు ఈరోజు తొలమ బంగారు నాకు లేదు, గజము భూమి నాకు ఆస్తి ప్రాపర్టీ లేదు. నాకు ఆస్తి ప్రాపర్టీ ఏదైనా ఉందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని పాదాలు మాత్రమే నాకు ఆస్తి. ఆరోగ్యంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, సమాధానంగా ఉన్నా, ఉద్యోగంగా ఉన్నా, ఉల్లాసంగా ఉన్నా, ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి ప్రపంచమంతా తిరుగుతున్నా. తూర్పు నుండి పరమటి వరకు, ఉత్తరం నుండి దక్షిణ వరకు యేసుక్రీస్తు దేవుని ఘనపరచడానికి, మహిమపరచడానికి తిరుగుతున్నా తిరుగుతున్నా రాత్రి అనక పగలనక సమయం అసమయానికి తిరుగుతున్నా. ఆరోగ్యంగా ఉండండి. ఏది పెడితే అది తింటా. చాలామంది సేవకులు, చాలామంది పాస్టర్లు షుగరు స్వీట్ తినలేరు, ఉప్పు తినలేరు. షుగరు బీపీ, షుగరు బీపీ, ప్రపంచమంతా గడగడలాడుతున్నారు షుగర్ బీపీకి. సేవకులకి ఏమైనా విశ్వాసం ఉందంటే పెద్ద సేవకుడు అంటే పెద్ద విశ్వాసం ఉండాలి కదా కదా పెద్ద సేవకునికి కూడా పెద్ద విశ్వాసం ఉండాలి. ఈరోజు నాకు ఐదు వందల ముప్పై ఉంది షుగర్ షుగర్ కానీ కిలో స్వీట్ తీసుకురా తింటా నేను, చచ్చిపోను నేను. కిలో స్వీట్ తీసుకురా నేను తింటా. ఎందుకంటే యేసు ప్రభు కుమారుడు, మానవుడు తినే ప్రతి ఆహారం నోటి నుండి నోటి నుండి కడుపులోకి వెళ్ళేది, అది బైరు భూమిలో విడబడుతుంది. కానీ మనిషికి ఏమాత్రం అపవిత్ర అపవిత్రపరచదు, అనారోగ్యం రాదు, తెగులు రాదని యేసుక్రీస్తు దేవుడు నా దేవుడు చెప్పాడు. మరణము జయించి లేచిన దేవుడు, పునరుత్థానుడైన దేవుడు యేసు ప్రభు చెప్పాడు. మనిషి నోటి నుండి బయటకు వచ్చే మాటలు అబద్ధాలు, మోసాలు, వ్యభిచారాలు, దొంగలు తానము, అనేకమైన చెడ్డ మాటలు మనిషి హృదయం నుండి నోటి నుండి బయటకు వచ్చేటివి మనిషికి అపవిత్రపరుస్తవి, రోగాలు వస్తవి, వ్యాధులు వస్తవి, జబ్బులు వస్తవి, తెగుళ్ళు వస్తవి. మనిషి మనిషి అంత లేక చచ్చిపోతాడని యేసు ప్రభు చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆరోగ్యంగా ఉండాలంటే నోరు జాగ్రత్త పరుచుకోవాలి, మాటలు జాగ్రత్త పరుచుకోవాలి, చెడ్డ మాటలు బూతు మాటలు మాట్లాడకూడదు, స్త్రీలైనా పురుషులైనా. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. నా సాక్ష్యం ఇట్టున్నారా దేవుని బిడ్డలారా? నేను ఆస్తులు సంపాయాలా, డబ్బు సంపాయాలని కోరికలు నాకు లేవు. తిండి మీద కోరికలు లేవు, బట్టల మీద కోరికలు లేవు, కార్ల బంగారం మీద కోరికలు లేవు. ఎప్పుడైతే నేను యేసుక్రీస్తు ప్రభు నామాన్ని అంగీకరించి వాక్యముని విని మారు మనసు పొంది యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినప్పుడే మొత్తము చచ్చిపోయినాయి నాకు కోరికలన్నీ చచ్చిపోయినాయి, లోకాశలన్నీ చనిపోయి, లోక కోరికలన్నీ చనిపోయి ఒక నూతనమైన విశ్వాసిగా నేను జీవిస్తున్నా. కనుక నేను దేనికి భయపడను, రోగాలకు భయపడను, తెగులకు భయపడను, తిండికి భయపడను, ఉరుము మెరుపులకు భయపడను, దేనికి భయపడకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఎక్కడ వెళ్ళినా మేఘస్తంభమే అగ్నిస్తంభమే ఆయన నాతో వస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను విడువని ఎడబాయని దేవుడు, నన్ను మరువని మరిచిపోని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యం సాక్ష్యం. ఈరోజు దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు మేలును బట్టి నేను సాక్ష్యం చెప్తున్నా. సాక్ష్యం వింటున్నా మీకు అందరికీ కూడా మారు మనసు పొందండి విశ్వాసులు, క్రైస్తవులు, స్త్రీలు, పురుషులు, సేవకులు, సువార్తికులు, సంఘ పెద్దలు అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు కొరకు బ్రతకండి. దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యం ముగిస్తుంటున్నాను. సాక్ష్యం వింటున్న మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు నామంలో వందనాలు, వందనాలు, వందనాలు.